హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Krishna Krishna, Hare Hare.
Weekend అంటే పబ్బులు, పార్టీలు, తాగుడు, తినుడు, జోష్తో చిందులు వేసే విదేశీయులు నేడు అలాంటి unhealthy habits of mind and బాడీకి స్వస్తి చెప్పి మన సనాతన మార్గంలో నడుస్తూ తృప్తిని, ఆనందాన్ని పొందుతున్నారు. ఈ దృశ్యాలు చూస్తే వింతగా అనిపిస్తుంది కదా. ఎక్కడో విదేశీయులు మన పద్ధతులను అనుసరిస్తూ ఎంతో భక్తితో దేవుడిని ఆరాధించడం, దేవుడి మంత్రాలు, జపాలు నేర్చుకొని మరీ చేస్తున్నారు. కుటుంబంతో పాటు ఆలయానికి వస్తున్నారు. వీకెండ్స్ అంటే దేవుడి భక్తిలో గడుపుతున్నారు. ఇక్కడే 2-3 రోజులు గడుపుతున్నారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ భక్తిలో మైమర్చిపోతున్నారు. కృష్ణాష్టమి, నృసింహ జయంతి, గురు పూర్ణిమ, దీపావళి, హోలీ, దుర్గా పూజ ఇలా మన పండుగలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. మంత్రా ఫెస్టివల్, భక్తి సంగమ, లవ్ ఫెస్టివల్ ఇలా ఎన్నో ఉత్సవాలను జరుపుకుంటున్నారు. వేలల్లో విదేశీ సనాతన భక్తులు ఈ ఉత్సవాల్లో పాల్గొంటున్నారు. ఇక జగన్నాథ రథయాత్ర చెప్పనక్కర్లేదు. ఈ వేడుక ఎన్నో దేశాల్లో ఎంతో వైభవంగా జరుపుకుంటున్నారు. ముస్లిం దేశాల్లో కూడా మన సనాతన ధర్మం తన గొప్పతనాన్ని చాటుకుంటుంది. ఈ విదేశీయులు వాయిద్యాలు వాయిస్తూ దేవుడి కీర్తనలు గంటల కొద్దీ చేస్తూ ఆనందంగా గడపడం మనం చూడవచ్చును. విదేశీ స్త్రీలు చీరలు కడుతున్నారు. అది చేనేత చీరలు కట్టుకుంటున్నారు అంటేనే ఆశ్చర్యంగా ఉంది. మరి పిల్లలకు కూడా ఎంత అందంగా తయారు చేస్తున్నారో. చిన్న పాపలకు చీరలు కట్టి, చిన్న బాబులకు పంచెలు కట్టి అందంగా ముస్తాబు చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఏమనాలి ఈ విదేశీ భక్తులను? ఎంత అభినందించినా తక్కువే. గడ్డగట్టే చలి ప్రాంతాలలో నివసిస్తారు. అందుకే అక్కడ మాంసాహారం తప్పకుండా తింటారు. ఆల్కహాల్, స్మోకింగ్ ఎక్కువగా తీసుకుంటారు. వారి ఆహారంలో మాంసం తప్పక ఉంటుంది. స్త్రీలు కూడా అక్కడ స్మోక్ చేస్తారు. అంత కఠినమైన చలి ప్రాంతాల్లో నివసిస్తున్నా నేడు వారు మాంసాన్ని, మందును వదిలేసి పూర్తి శాకాహారులుగా, భక్తులుగా అద్భుతంగా సన్మార్గంలో నడుస్తున్నారు. ఈ విదేశీయులు తమ పిల్లలకి మన పురాణాలు చదివిస్తున్నారు. మహాభారత్, రామాయణ, శ్రీకృష్ణ, శ్రీ గణేష్ ఇంకా ఎన్నో దేవుడి సీరియల్స్ను చూపిస్తున్నారు. ఎంత గొప్ప నిర్ణయం! పిల్లలకి ధర్మం, సత్యం, దయ, మానవత్వం, మంచితనం లాంటి సుగుణాలను నేర్పుతున్నారు. ఈ విధంగా విదేశాలలో మన సనాతన ధర్మం జోరుగా సాగుతుంటే ఇంకా కొంతకాలంలోనే ప్రపంచంలో అధికంగా సనాతనులే కనిపిస్తారు. భూమిపైన జీవించినంతకాలం ఆర్థికంగా బలంగా ఉండడానికి పరుగులు పెడుతూనే ఉంటాం. మరి భూమిపై నుండి వెళ్ళిపోయాక బలంగా ఉండాలి అంటే ఆ భగవంతుడి పాదాలు పట్టుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.